నమస్కారం సార్.
నమస్కారం.
ఏదో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంట కదా సార్?
నాకే తెలియదు, నీకేం తెలుసు?
అంటే జనరల్ మేనేజర్ కదా మీరు, అందుకని మీకు తెలియదు. నాకు ఎత్తుక్కునే వాళ్ళకి మాకు కదా సార్ తెలుసుంటాయి. ఇదిగోండి సార్, అప్లికేషన్ ఇచ్చిపోదామని వచ్చాను సార్.
బయోడేటా ఫామా? ఖాళీకి ఇచ్చేవేందా?
నువ్వేం చేస్తున్నావు ఎక్కడ ఫిలప్ చేసుకోరాదు.
అది నీ చేత.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పేరు
పండుగాడు. ఈడు కొడితే అసలు దెబ్బే తగలదు.
పండుగాడా? ఇదేం పేరా ఇది?
ముద్దు పేరు సార్.
ముద్దు పేరు, ముద్దు పేర్లు రాయరు ఇక్కడ. అసలు పేరు చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ అన్నవర ప్రసాద ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద శ్రీనివాస అలివేలు మంగ సమేత తిరుచానూరు గ్రామదేవత గోవింద ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
అంటే కాణిపాకం వినాయకుడిని మర్చిపోయినాను సార్, మా నాయనమ్మ మళ్ళీ పెడతాను.
వద్దులేవా, పండుగాడే రాసుకుంటా.
ఫస్ట్ చెప్పింది అదే నేను.
తండ్రి పేరు?
సమరసింహారెడ్డి.
తల్లి పేరు కడప రెడ్డమ్మా.
కాదు, సతీ సక్కుబాయి. రాసుకోండి, వాళ్ళకు కూడా ఇస్తారు జీతాలా?
వాళ్ళకి ఎందుకు ఇస్తారు?
నా పేరు రాసుకుంటే నాకు జీతం ఇస్తున్నారు.
వాళ్ళకి ఇవ్వరు, ఇక్కడ రాయాలా?
రాసుకోండి. మీరు మనిషికి వచ్చినట్టు వస్తుంది మీకు కోపం.
ఏంది అది? వయసు చెప్పు.
అసలుదా సర్టిఫికేట్లోదా?
అసలుదంటే?
అసలుదంటే అప్పుడు పెద్ద గాలివాన వచ్చిల్లా, అప్పుడు పెద్ద గాలివాన వచ్చి మా దొడ్లో చెట్టు ఒకటి పడిపోయిందంట సార్.
ఎప్పుడు?
అప్పుడు పుట్టానట్టు నేను.
పెద్ద గాలివన దొడ్లో చెట్టు. ఏం చెట్టు అది?
కనకాంబరాల పూల చెట్టు.
అడ్రస్సు?
2-22 divided by 222 into 2222 minus 22,222 plus 2,22,222 ఒక చొక్క 22,22,222.
ఒరే, ఇంత నెంబర్ ఉంటుందా?
ఉంది. మా గోడకు సున్నం వేసుకుంటే మొత్తం నంబర్ అదే వేసిపోయాడు మున్సిపాలిటీ వాడు.
ఇది కాదు, షార్ట్ నెంబర్ చెప్పు.
షార్ట్ నెంబర్ ఏముంది మాకు? ఇంకా డిష్ నెంబర్ చెప్పాలా? 165 వేసుకో.
పెళ్ళయిందా?
ఒకసారి మా అమ్మ నాయన చేశారు, రెండోసారి మా పక్కింటి వాళ్ళు చేశారు.
రెండోసారి పక్కింటోళ్ళు చేసేది ఏంది?
అంటే మన గమ్మునుండే క్యారెక్టర్ కాదులేండి సార్.
నువ్వు కరెక్ట్గా చెప్పకపోతే మూడోసారి నేను చేస్తా.
వద్దులేండి, ఇద్దరితోటి ఆగలేక వస్తుంటే మళ్ళీ మూడు ఆమె నాక.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అనుభవం ఏ దేంట్లో ఏందిరా?
దేంట్లో అంటే ఇందాక పెళ్ళి అంటారు, మళ్ళీ ఇప్పుడు అనుభవం అంటుంటారు.
ఒరే, ఉద్యోగం చేసిన అనుభవం రా.
ఉద్యోగం అనుభవం అట్ట క్లారిటీగా అడగాలి సార్. దేంట్లో అనుభవం అనే, ఉద్యోగం చేసిన అనుభవం అని అడగాలి.
అదే అదే చెప్పు.
12 hours experience
అబ్బో, 12 hours experience తమరికా?
ఉంచుకోలేక పంపించేశారు వాళ్ళు నన్ను.
ఏం చేసావు?
చిన్న పొరపాటు, అదేం పెద్ద పొరపాటు కూడా కాదు.
చిన్న పొరపాటు చేస్తే ఎవరిని పంపిస్తారంట మేడం?
తీసేశారు ఇక్కడ, మేమే ఉదాహరణ దానికి.
ఏందో చెప్పు పొరపాటు.
సైకిల్కి పెట్రోల్ ఖర్చు 500 రూపాయలు
అది చిన్న పొరపాటు అదే.
కాదని తర్వాత తెలిసింది, ఉద్యోగం తీసేసి నాకు.
తమరు ఏం చదువుకున్నారు ఇంతకీ?
ఎంబీఏ అడ్మినిస్ట్రేషన్ చేద్దాం అనుకున్నా, చేయకూడదన్నారు.
ఏమో
దానికి 10th class pass కావాలంట కదా.
10th.